గణతంత్ర దినోత్సవంపై వ్యాసం. భారతదేశంలో గణతంత్ర దినోత్సవాన్ని భారత రాజ్యాంగం అమలులోకి వచ్చిన రోజుగా జరుపుకుంటారు. ప్రతి సంవత్సరం జనవరి 26న భారత గణతంత్ర దినోత్సవంగా జరుపుతారు. 1950 జనవరి 26న రాజరిక బ్రిటిష్ పాలకుల నుంచి విముక్తి పొంది దేశ పరిపాలన కొరకు సొంత రాజ్యాంగాన్ని అమలుపరచడాన్ని భారత గణతంత్ర దినోత్సవం అంటారు. భారత రాజ్యాంగ సభలో 1949 నవంబర్ 26న రాజ్యాంగం ఆమోదం పొందగా భారతదేశం స్వతంత్ర గణతంత్రంగా ఆవిర్భవించేందుకు 1950 జనవరి 26లో దీనిని ఒక ప్రజాతంత్ర పరిపాలన పద్ధతిలో పాటుగా అమలులోకి తీసుకురావడానికి నిర్ణయించారు. జనవరి 26నే ఎందుకు? జనవరి 26నే ఇందుకు ఎంచుకోవడానికి చారిత్రకరమైన కారణముంది. 1930లో భారత జాతీయ కాంగ్రెస్ పూర్ణ స్వరాజ్ని ఆ రోజే ప్రకటించుకుంది. అందుకు సంపూర్ణ స్వరాజ్యమైన రాజ్యాంగం అమలు ఈ రోజున చేయాలని నిర్ణయించారు. చరిత్ర. భారతదేశానికి 1947 ఆగస్టు 15న స్వాతంత్రము వచ్చినప్పటికీ భారతదేశానికి సొంత రాజ్యాంగం అనేది లేదు. దీని కొరకు డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ రాజ్యాంగ పరిషత్ అధ్యక్షుడిగా భారత రాజ్యాంగాన్ని రూపొందించడానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అధ్యక్షతన ముసాయిదా కమిటీని ఏర్పాటు చేశారు. భారత రాజ్యాంగాన్ని రూపొందించడానికి 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల సమయం పట్టింది. తరువాత జనవరి 26, 1950న భారత రాజ్యాంగం దేశం మొత్తం ఇది అమలులోకి వచ్చింది. ఇందులో 25 భాగాలు, 448 ఆర్టికల్స్, 12 షెడ్యూల్స్ కలవు. ఈ రాజ్యాంగం ద్వారానే భారత ప్రజలకు స్వేచ్ఛ స్వాతంత్రాలు, జీవించే హక్కు, విద్యా హక్కు, ఓటు హక్కు, ప్రాథమిక హక్కులు, ఆదేశిక సూత్రాలు మొదలైనవెన్నో లభించాయి. వేడుకలు. గణతంత్ర దినోత్సవాన్ని దేశవ్యాప్తంగా ప్రభుత్వం, ప్రజలు ఘనంగా నిర్వహిస్తుంటారు. జనవరి 26 తేదీ గణతంత్ర దినోత్సవం సందర్భంగా జాతీయ సెలవు దినంగా ప్రకటిస్తారు. దేశ రాజధాని న్యూఢిల్లీలో జెండా ఎగరవేసి మన రాష్ట్రపతి ప్రసంగిస్తారు. విశాలమైన గ్రౌండ్లో దేశంలోని ఎన్నెన్నో రాష్ట్రాలను, ప్రభుత్వ శాఖలను ప్రతిబింబించేందుకు వీలుగా వివిధ రాష్ట్రాల చిహ్నాలతో పెరేడ్ చేయిస్తారు. రాష్ట్రాలలో గవర్నర్ తన ప్రసంగంతో ఈ ఉత్సవాలను ప్రారంభిస్తారు.
ఉపాధ్యాయులు, విద్యార్థులు తమ పాఠశాలల్లో, కళాశాలల్లో, యూనివర్సిటీలలో జాతీయ జెండాను ఎగురవేస్తూ ఆటపాటలతో ఈ గణతంత్ర దినోత్సవ ఉత్సవాన్ని చాక్లెట్లు, స్వీట్లు పంచుకుంటూ ఘనంగా జరుపుకుంటారు. జై హింద్, జై భారత్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.